అసలు మా ఊర్లో జరిగింది ఇది. నిజాలు నిర్భయంగా బయటపెట్టిన ప్రజలు. గత ప్రభుత్వంలో 2 కోట్ల 50 లక్షల రూపాయలతో మా గార్లదిన్నె గ్రామాన్ని అభివృద్ధి చేశామని అప్పటి మాజీ మంత్రి రాజేంద్రనాథ్ రెడ్డి ప్రజల సాక్షిగా ఎన్నికల ప్రచారంలో తెలిపారని, మా గ్రామంలో ఆ నిధులతో చేసిన అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించడం లేదని, మా గ్రామానికి చెందిన ఇద్దరు నేతలు మా పంచాయతీ నిధులను గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించకుండా బిల్లులు చేపించుకుని వారి జేబులు నింపుకున్నారని, వారి అవినీతిపై తక్షణమే డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకొని మా యొక్క గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచి ప్రజలకు వసతులు కల్పించాలని తెలిపారు.
లేరంట సార్, ఎవరు లేరు.
లేరంటారా ఎవరు?
తీసేసినారు.
అయితే మీకు కరువు పని కావాలని కోరుతున్నారా?
కరువు పని కావాలా ఏదన్నా. 5 ఏళ్ళు అయింది సార్ పని పెట్టక.
ఇట్లా సీసీ రోడ్లకు కూడా కాలువలు లేవే.
కాలువలు లేవు, నీళ్లు లేవు. మాకు ప్రతిరోజు దీనివల్ల కొట్లాటలు, కేసులు అన్ని ఎన్నో జరుగుతున్నాయి సార్. మాకు ఇంకా రోగాలు వచ్చి, జ్వరాలు వచ్చి ఎట్ట చేస్తున్నామంటే అట్ట అవుతుంది. మాకు అసలు కాలువలే లేవు, నీళ్లు ఎట్లా ఉందో చూడు మా పరిస్థితి.
కొట్టాటలు జరిగినాయి, స్టేషన్ల వాళ్ళు
స్టేషన్ల పాలైనారు, అన్నీ అయిపోయినాయి.
దేనికోసం? నీటి కోసమే.
నీటి ఈ ఒకరి వల్ల ఒకరు నీళ్లు పోయడం వల్ల, ఇట్లా బురదలు కావడం వల్ల కొట్లాట, కేసులు అన్ని జరిగినాయి.
సార్, డ్రైనేజ్ కాలువలు పెట్టినందుకు.
డ్రైనేజ్ కాలువలు, సైడ్ కాలువలు కావాలా, కుళాయిలకు నీళ్లు రావడం లేదు మాకు, మా తిప్పలు.
కుళాయి ట్యాంక్ వేసినారు కదమ్మా.
ఆ ట్యాంక్ ఏది సరఫరా అయ్యేది, అది అంత కలర్ గాని పోయింది మళ్ళా. ఏసి కానీ ఏది ఏ సప్లై చేసినారు?
నీళ్ళు అయితే రావడం లేదు.
నీళ్ళు అయితే అసలు ఉరువే రావడం లేదు.
మీరు గ్రామ సర్పంచ్కి ఏమన్నా అడిగినారా? మీ గ్రామ సర్పంచ్ని?
మేము పట్టించుకోవడం లేదు సార్ ఎవరు. మాకు ఎవరు వచ్చినారని మేము చెప్పాలి ఇక్కడ.
సర్పంచ్ పేరు ఏం పేరమ్మా?
సుధాకర్ రెడ్డి సార్.
సీమ సుధాకర్ రెడ్డి. అంటే మేము అడిగితే ఏమంటాడు? చేస్తామంటాడా?
చేస్తామంటారు ఇంక అంతే.
అంతే.
తర్వాత ఎవరు పట్టించుకునేది?
మళ్ళా రారు. నీ పేరేం పేరమ్మా? ఆ? చంద్రకళ.
ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామం. నేను ఇక్కడ తెలియజేయడం ఏమనగా, మా ఊర్లో 5 సంవత్సరాల నుంచి ఉపాధి హామీ పథకం లేదు. కానీ ఇప్పుడైనా కానీ ఉపాధి హామీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీ పథకం అమలు చేయాలని గవర్నీయులైన లోకేష్ గారికి, ఈ డోన్ ఎమ్మెల్యే గారికి తెలియజేయడం ఏమన్నది. కానీ 4 సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో పని జరగలేదు. కానీ ఇప్పుడన్నా మన ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. ఇప్పుడు కన్నా కానీ వీళ్ళ దృష్టికి తీసుకుపోయి ఇప్పుడన్నా పని పెట్టేటట్లు చూడవలెను. పని లేక ఊర్లో ప్రజలల్లా వేరే ఊర్లకు వలసపోతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు అయింది. ఏదో పంటలు పండక ఇబ్బంది పడుతున్నాం. ఈ ఉపాధి హామీ పథకం నుంచి అన్న 200 300 కూలికన్నా పోయి ఇట్లన్నా బతుకుదామంటే ఈ ఉపాధి హామీ పథకం కానీ లేకుండా చేసినారు. దీని మీద ఈ మీడియా ద్వారా నేను లోకేష్ అన్న గారికి, ఈ పవన్ కళ్యాణ్ సార్ గారికి, డోన్ ఎమ్మెల్యే గారికి చేతులెత్తి నమస్కరించడం ఏమనగా, మీ ద్వారా ఈ ఇప్పటికైనా కానీ ఈ ఉపాధి హామీ పథకం పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.
అన్న, మీ గ్రామంలో ఎప్పుడైనా ఉపాధి హామీ పథకం అనేది చూసారా మీరు?
చూసినాం. పోయిన టీడీపీ ప్రభుత్వంలో బాగా జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి అసలు లేదు. కానీ ఇప్పుడైనా మన ప్రభుత్వం వచ్చింది. ఆ నాయకులే మళ్ళీ ఇప్పుడు చేయకుండా చేస్తున్నారు. వాళ్ళే నెల రోజుల కిందట ప్రభుత్వం వస్తుంది, నెల రోజుల కింద చేరినారు. కానీ మళ్ళీ వాళ్ళు ఇప్పుడు చేయకుండా చేస్తున్నారు.
నా బోర్లు తగ్గి 5 ఎకరాలు మొక్కజొన్న ఎండిపోయింది. బోర్ వేయించుకుందామంటే కూడా నాకు దారి లేదు. దారి పోవాలంటే కూడా ఇంకా పనికి అవకాశం లేక పైరు ఎండగొట్టుకొని ఇప్పుడు ఖాళీగా ఉండా అన్ని ఇబ్బందులు పడుతున్నాం. ఇబ్బందులు అడిగే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. అధికారులు పోయి చెప్తే కూడా అధికారులు పట్టించుకోవడం లే. అది విషయం సార్.
అంటే ఇప్పుడు మీరే కాకోకుండా చాలా మంది పోతుంటారు కదా ఇక్కడ?
కావు సార్, అందరూ పోతున్నారు.
మీతో పాటు
ఎవరు అందరూ మా పార్టీ, అందరూ మాతో పార్టీ నష్టపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, కానీ చెప్పుకోలేకపోతున్నారు సార్. అది విషయం. దీన్ని ఎట్టగాని పెద్దల దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం జరిగేటట్టు చూడరు.
ఇప్పుడు మీరు ఎప్పుడన్నా కానీ అధికారులకి, అంటే రెవెన్యూ అధికారులకు కానీ,
ఎంఆర్ఓ కానీ, ఆర్ఏ కానీ అందరికి చెప్పినాము, కంప్లైంట్ ఇచ్చినాము. దారులు తిప్పినారు, దారులు లేకుండా చేస్తున్నారు, మూసేస్తున్నారు. ఆ పార్టీ వచ్చి ఆ పార్టీ లేకపోతున్నారు. ఎదురెక్కిపోయి అడిగే వాళ్ళు లేరు. వాళ్ళని అడిగితే కూడా లెక్క చేయడంలే, నెగ్గనీయడంలే సార్. దయచేసి గార్లదిన్నని కొంత దృష్టిలో పెట్టి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మీ పేరు ఏం పేరునా?
నా పేరు రఘురాముడు సార్.
రెడీ అంటారు. నీ పేరే పోస్ట్?
గార్లదిన్నె గ్రామం, నా పేరు రఘురాముడు. గతంలో దారి ఏడు బాగా లారీలు పోయేంత దారి ఉండేది. ఇప్పుడు దారి అంతా మూసకపోయింది. దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి నా పొలానికి దారి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరేం పని చేస్తారన్నా?
మేము వ్యవసాయం చేస్తాం సార్. మాకు పొలం ఉంది ఇక్కడనే, 10 ఎకరాల పొలం ఉంది. మొత్తం ఇక్కడ ఈ దారికి సంబంధించి 5 ఎకరాలు, 500 ఎకరాల భూమి ఉంది. దానికి దారి నాకు చేపియాలని కోరుకుంటాను.
అంటే ఇప్పుడు ఇది మూసుకుపోవడానికి కారణం ఏమి?
ఏం లేదు సార్, ఇంకా ఏ అధికార పార్టీ వచ్చి ఆ పార్టీ లేకపోతున్నారు నాయకులు. ఎవరు రైతుల్ని లెక్క చేయడంలే, పట్టించుకోవడంలే. ఏమన్నా పోయి అడిగితే కేసులు పెడుతున్నారు, లోపల వేయించుతున్నారు, అన్ని చేస్తున్నారు. ఎవరిని నెగ్గనీయడంలే. అది విషయం సార్. ఇప్పుడన్నా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి.
నా పేరు కుమ్మరి రామమోహన్, గార్లదిన్నె గ్రామానికి చెందినవాడిని, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ముఖ్యమైన గార్లదిన్నె గ్రామంలో సమస్యలు ఏంటంటే, గత 60 సంవత్సరాల నుంచి ఒకటే సామాజిక వర్గానికి చెందిన అగ్రవర్ణ చెందిన నాయకులు మల్లారెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి ఇద్దరే 60 సంవత్సరాల నుంచి 3 తరాల నుంచి వాళ్ళే పరిపాలిస్తున్నారు గ్రామానికి. సర్పంచులైనా ఏదైనా కూడా గ్రామానికి వాళ్ళిద్దరే రాజకీయంగా హస్తగతం చేసినారు. గ్రామాన్ని, గార్లదిన్నె గ్రామం హస్తగతం చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యుయేషన్లో గ్రామంలో తాగునీటి సమస్య, జాతీయ ఉపాధి పథకం లేకుండా, ఒకటే చాలా నిధులు చాలా ఉంది, గ్రామానికి వచ్చిన నిధులు చాలా దుర్వినియోగం చేస్తున్నారు. సీసీ రోడ్లకు వచ్చిన, గ్రామానికి శానిటేషన్కి వచ్చిన, బ్లీచింగ్ పౌడర్కి వచ్చిన, ఏ దానికి వచ్చినా నీ అన్ని సమస్యల మీద ఒక నెల నుంచి నేను ఆ సీఎంఓ పోర్టల్ స్పందన ప్రోగ్రానికి ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్లు ఏమి ఇచ్చారంటే గ్రామానికి నిధులు లేవు, ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడానికి లేదు, సీసీ రోడ్లకు నిధులు లేవు, నిధులు వచ్చిన తర్వాత గ్రామానికి ఏమైనా కావాలి మేము చేస్తాం, ఆ ఉద్దేశంతో నాకు రిపోర్ట్లు వచ్చినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వరకు కూడా నేను లెటర్ రాసా, లోకేష్ కూడా లెటర్ రాసిన. ముఖ్య సమస్యలు ఏంటంటే గ్రామానికి చాలా సమస్యలు గత 60 సంవత్సరాల నుంచి ఒకటి సామాజిక వర్గం నాయకుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, మామూలుగా కాలనీకి సంబంధించిన చాలా సమస్యలు, నీటి సమస్య, సీసీ రోడ్లు, మామూలుగా గ్రామీణంలో నీటి సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నేను హైదరాబాద్లో ఉంటా మామూలుగా, అంటే వచ్చి నేను ఒక 6 రోజుల నుంచి చూస్తున్నా. నేను సమస్య మొత్తం నేను అన్ని ఫోటో రూపంలో, రికార్డు రూపంలో అన్ని భద్రపరుచుకొని ఈ సమస్యని పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మన లోకల్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లాలని నేను ప్రయత్నిస్తున్నాను. ఈ మీడియా ద్వారా చేసిన తర్వాత లిఖితపూర్వకంగా నేను వాళ్ళకి ఇవ్వాలని చూస్తున్నా. మెయిన్గా గ్రామంలో గవర్నమెంట్ స్థలాలు, గవర్నమెంట్ పొలాలు, గ్రామకండకు సంబంధించిన పొలాలు ఏవేవైతే ఉన్నాయో ఊర్లో ప్రతి ఒక్కటి వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకుని ఉన్నారు ప్రజెంట్. దాని మీద సమగ్ర విచారణ జరపాలని నా ముఖ్యమైన డిమాండ్. గ్రామకంఠ మీద ఊర్లో గ్రామంలో చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ఒక క్రీడా ప్రాంగణం లేదు, ఒక స్కూల్, హై స్కూల్ కూడా లేదు. 1200 కుటుంబాలు ఉన్న ఈ ఊర్లో ఒక స్కూల్ కూడా లేదు, ప్రైమరీ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు, పశువుల ఆసుపత్రి లేదు, గ్రామ సచివాలయం లేదు. చుట్టుపక్కల నీకు ఆల్రెడీ బిల్డింగ్ మీకు కనిపిస్తున్నాయి, మీకు ఆల్రెడీ వీడియో రూపంలో ఇచ్చిన ఆల్రెడీ.
అన్న, రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్య వేదిక ద్వారా ప్రజలకు ఏ రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామంటున్నారు. మీ గ్రామానికి సంబంధించి ఎప్పుడు ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళినారు?
నేను ఆల్రెడీ సీఎంఓ వారికి స్పందన ప్రోగ్రాం ద్వారా తీసుకెళ్ళిన, ఊరికి సంబంధించిన సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలన్నీ తీసుకెళ్ళాను నేను. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు బాబా బామర్దులు మల్లారెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి డోన్లో ఎమ్మెల్యే దగ్గర వాళ్ళు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ మారడం, ఆ పార్టీ నాయకులకి కాలు ఒత్తడం మెయిన్ సమస్య. ఇప్పుడు లోకల్లో ఎవరైనా లీడర్గా వస్తారంటే తొక్కేస్తారు.
అన్న, మీరు చెప్పే వ్యక్తులు ఇక్కడ ప్రజెంట్ ఏం చేస్తుంటారంటారు వాళ్ళు?
వాళ్ళు 60 సంవత్సరాల నుంచి రాజకీయం వాళ్ళదే, వాళ్ళ కుటుంబాలే చేస్తున్నారు ఇక్కడ.
అంటే వాళ్ళ వృత్తి ఏ వృత్తి చేస్తుంటారు?
ఇదే VRO, Mallareddy VRO. Okay, already recent కూడా పేపర్కి వచ్చింది, అక్రమంగా భూములు సంపాదించుకొని చేస్తాను ఆల్రెడీ పేపర్కి వచ్చింది, అన్ని స్టేట్మెంట్ కూడా వచ్చినాయి. ఆల్రెడీ నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన.
ఇంకొక వ్యక్తి అన్న, ఇంకొక
సీమ సుధాకర్ రెడ్డి.